హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి తోటకూర లివర్ ఫ్రై బిర్యాని. తోటకూర లివర్ ఫ్రై బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా తోటకూరలను తీసుకుని వాటిని శుభ్రం చేసుకోవాలండి. నేనైతే ఐదు కట్టలు తీసుకున్నాను. లేత తోటకూరని అయితే తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి తోటకూరని. లేత తోటకూర అయితే కాడలతో కట్ చేసేసుకోవచ్చు. ఇవి శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా వాటర్ని వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. తోటకూరని ఈ విధంగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఎక్కువసేపు ఉడికించక్కర్లేదండి, కాస్త మగ్గితే సరిపోతుంది. తోటకూర చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టండి. చూడండి, తోటకూరని మిక్సీలో వేసిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తోటకూరని మిక్సీలో వేసేటప్పుడు వాటర్ వేయకండి, పలుచగా ఉంటే బాగోదు. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా salt, half tablespoon garam masala, అరకప్పు శనగపిండి, ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మిశ్రమం కాస్త పలుచగా ఉంది అనుకుంటే ఇంకాస్త శనగపిండిని వేసుకోవచ్చండి. ఒకవేళ మీ దగ్గర అందుబాటులో శనగపిండి లేదనుకోండి, పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ పప్పుని మిక్సీలో వేసి ఆ పొడిని కూడా వేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోతే పర్వాలేదండి. ఒకవేళ కాస్త మీకు ఎక్కువ అనుకుంటే గట్టిగా వచ్చేస్తాయి కాబట్టి మీరు వంట సోడాని వేసుకోవచ్చు. శనగపిండిని కలిపేటప్పుడు కాస్త ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ అయ్యిందనుకోండి మనకి అది ఉడికించేటప్పుడు ఎప్పటికీ ఉడకదు, లూజ్గా ఉంటుందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది లూజ్ లూజ్గా ఉంటుందండి. పిండి వేయడం కాస్త ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం వంట సోడా వేస్తే మనకి అవి పీసెస్ అనేవి గుల్లగా వచ్చేస్తాయి. మిశ్రమాన్ని బాగా కలిపిన తర్వాత ఒక ప్లేట్కి నూనెను అప్లై చేసి ఈ విధంగా వేసుకుని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కేకు గిన్నె ఉంటే కేకు గిన్నెలో కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా సింపుల్గా వేసేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ని వేసుకుని చిన్న గిన్నెను మనం పెట్టి దానిపైన ఈ ప్లేటుని పెట్టి ఉడికించుకోవాలి. మనం ఫస్ట్ ఉడికించేటప్పుడు ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోండి. చూడండి, ఉడికిందో లేదో ఒకసారి ఈ విధంగా చెక్ చేయండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఒకసారి చేత్తో కూడా చెక్ చేయండి. మనకి చేతికి అంటుకోకుండా ఉంటే ఉడికినట్టు అనమాట. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని బాగా చల్లారనిచ్చి ఒక ప్లేట్లోకి ఉల్టా చేయండి.
చూడండి, చాలా బాగా ఉడికింది, బాగా కూడా వచ్చింది. లివర్ పీసెస్ అనేవి కాస్త మందంగానే ఉంటాయి కాబట్టి మనకి ఇది కూడా మందంగానే ఉండాలండి. ఈ విధంగా మందంగానే వేసుకుంటే మనకి పీసెస్ అనేవి బాగా వస్తాయి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ మిశ్రమం పైకి కాస్త లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుందండి, చల్లారితే బిగుస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. పీసెస్ చూడండి, అచ్చంగా లివర్ పీసెస్ లాగే ఉన్నాయి. ఈ విధంగా గుల్లగా ఉండే విధంగా చూసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఉండే విధంగా కట్ చేసుకుని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ని వేసి వేయించుకోవాలి. అన్నింటిని ఇదే విధంగా వేయించి తీసుకోండి. అన్నింటిని ఒకేసారి వేయించేయకండి. సగం వేయించిన తర్వాత మిగతా సగాన్ని మళ్ళీ వేయించండి. అన్నింటిని ఇదే విధంగా వేయించి తీసేసుకోండి. అదే పాత్రలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కూడా వేసి, బిర్యానీ దినుసుల్ని వేసి వేయించుకోవాలి. ఇంకా దీనిలో ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసిన ఒక పాయ ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, రెండు టమోటా కాయలను కట్ చేసిన ముక్కలను వేసి వేయించండి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇంకా దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఫుల్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా salt, half tablespoon garam మసాలాను వేసి వేయించండి. వీటిని పచ్చివాసన అంతా పోయే విధంగా వేయించిన తర్వాత ఇంకా దీనిలో మనం ముందుగా తోటకూర లివర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ పీసెస్ని వేసి రైస్ను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ని వేయండి. మరీ ఎక్కువగా కలిపేయకండి, ఆ పీసెస్ అనేవి విడిపోతాయి. నేను ఒక గ్లాసు రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చూసి మీకు ఇంకా కావాలి అనుకుంటే కాస్త ఉప్పును వేసి నేను ఈ విధంగా మధ్యలో కదుపుతున్నాను చూడండి, ఆ విధంగా కలపాలి. అస్తమాటికి గరిటె పెట్టి కలిపేకండి, పీసెస్ అనేవి విడిపోతాయి. మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. పైన కాస్త పుదీనా కానీ కొత్తిమీర కానీ ఉంటే వేసుకోండి.
ఒకసారి రైస్ ఉడికిందో లేదో చూసి ఒకసారి నెమ్మదిగా కలిపి మళ్ళీ మూత పెట్టేసి అలా మగ్గనివ్వండి. ఈ లివర్ పీసెస్ అనేవి ఫస్ట్లోనే వేస్తే విడిపోతాయేమో అని మీకు ఒకవేళ టెన్షన్గా ఉంటే రైస్ సగం ఉడికిన తర్వాత కూడా ఈ పీసెస్ని వేసుకోవచ్చండి. చూడండి, లివర్ పీసెస్ అనేవి అసలు విడిపోలేదు. నాకైతే చాలా బాగా కుదిరిందండి. రైస్ కూడా చాలా బాగా ఉడికింది. నేను కూడా ఇది ఫస్ట్ టైమేనండి. నేను కూడా కొంచెం టెన్షన్ పడ్డాను ఎలా వస్తుందని. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. లివర్ పీసెస్తో ఫ్రై చేస్తారండి టమోటాలు వేసి. నేను అలాగే ఫ్రై చేద్దామనుకున్నాను, కానీ ఒకసారి మనం రైస్గా ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి నేను రైస్తో ట్రై చేశాను అనమాట. కానీ కొంచెం టెన్షన్ పడ్డానండి ఎలా వస్తుందని. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి. నేనైతే ఒక గ్లాసు రైస్తోనే ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందా అని చెప్పేసి. నిజంగా ఇది తిన్న తర్వాత ఇంకాస్తుంటే బాగుండు అని ఎలా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు చాలామంది తోటకూర తినడానికి ఇష్టపడరు కదండి, అటువంటి వాళ్ళకైతే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. నిజంగా లివర్ పీసెస్ ఎలాగుంటాయో అలానే ఉందండి ఇది. నాన్ వెజ్ని మించిన వెజ్ అనమాట. తోటకూర అండ్ శనగపిండి రెండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే ఈ తోటకూర మిశ్రమాన్ని ఇడ్లీ పాత్రలో వేసుకుని ఇడ్లీలుగా ఆవిరిలో కూడా ఉడికించుకోవచ్చండి. ఇది ఇంకా సింపుల్గా ఉంటుంది. ఇడ్లీలా ఉడికించుకున్న తర్వాత వాటిని మనకి నచ్చిన సైజులో చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవచ్చండి.